కాకరకాయ ఫ్రై ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొత్తగా చేస్తామనేసి యూట్యూబ్ చూసా. యూట్యూబ్లో సెర్చ్ చేసే కాకరకాయ రెసిపీస్ అంటే కాకరకాయ ఉల్లి కారము అనేసి చాలా వైరల్ అయింది అది. సరే మనము ట్రై చేస్తామనేసి చకచక కాకరకాయలంతా కూడా కట్ చేసుకునేసాను. అక్కడ చేసే విధంగా కాకుండా ఇంకొంచెం కొత్తగా చేస్తామనేసి నేను మామూలుగా కట్ చేసుకున్న కాకరకాయ అంతా చేసిన తర్వాత తెలిసింది కాకరకాయ ఉల్లికారం అనేది కాయ కాయగానే చేసుకుంటే బాగుంటుంది అనేసి. టేస్ట్ అయితే బాగానే వచ్చింది, కానీ చూడ్డానికి రెసిపీయే బాగాలేదు. కానీ రెసిపీ అనేది చూడ్డానికి బాగుంటే టేస్ట్ చేసేదానికి ఇష్టపడతారు. ఇంకా ఆ కాకరకాయ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పక్క రైస్, ఇంకొక పక్క రసం పెట్టేసి ఇవాళ డిన్నర్లోకి రైసు, రసము, కాకరకాయ ఫ్రై, మధ్యాహ్నం చేసిన క్యాబేజ్ పచ్చడి. That's about today video. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you for watching. Bye.